మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఒక పండుగ దినంగా మనందరం జరుపుకుంటున్నాం. ఇంతకుముందు తమ్ముడు పాడిన పాటలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్. బడుగు బలహీన వర్గాలే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క శ్వాస అంబేద్కర్. అంత అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకు అందించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం, లిఖితపూర్వక రాజ్యాంగం, సామాజిక పరిస్థితులు భవిష్యత్తులో 100-200 సంవత్సరాలకి ఏం జరగబోతుందో ముందుగానే ఊహించి, ఎలా జరగబోతుంది, ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటామో ఊహించి రాసిన గొప్ప మేధావి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఏ గ్రామానికి పోయినా, ఏ రోడ్డు మీద పోయినా, ఎక్కడ చూసినా దేవుడి గుళ్ళు ఎన్ని ఉన్నాయో అంబేద్కర్ విగ్రహాలు అన్ని ఉంటాయి. అన్ని కనపడుతూనే ఉంటాయి ఎక్కడ చూసినా. భగవంతుని దర్శనం చేసుకోవాలంటే మనం గుళ్ళోకి వెళ్ళాలి, కానీ ఇక్కడ గుడికి వెళ్ళే పని లేదు. రోడ్డు మీద పోతూ పోతూనే చూసుకుంటూ పోయేది. ఎందుకు పోలుస్తున్నామంటే, ఒక భగవంతుడు మనం పూజించి మనకు తెలియకుండా మనకు వరాలు ఇచ్చి తెలియకుండా మనకి ఏదో చేస్తారని నమ్మకం. కానీ మన కళ్ళ ముందే రాజ్యాంగాన్ని రాసి ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని బలపరిచిన మానవమూర్తి అంబేద్కర్ గారు. మన కళ్ళ ముందున్న వ్యక్తి, కళ్ళ ముందు జీవించి ఒక రాజ్యాంగాన్ని రచించి గొప్ప మానవతావాది, సంఘ సంస్కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు ఇలాంటి వేదిక మీద పిలిచే అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నేను కాన్స్టిట్యూషన్ చదువుకున్నా, డాక్టర్ Satyam Srirangam MLA POLITICAL science చేశా, ఎల్ఎల్ఎంలో కాన్స్టిట్యూషన్ చదువుకున్నా. రాజ్యాంగం ఎంత అద్భుతంగా ఉంటుందంటే చదివే కొద్ది ఇంకా చదవాలనిపిస్తూ ఉంటుంది. ఎంతమంది రాజ్యాంగం ఇచ్చిన బుక్కులు తీసుకోబోతుంది.